Sudheer Bhandari, Bharatiya Janata Party OBC Morcha రాష్ట్ర ప్రచార సహకార్యదర్శి. ముఖ్యంగా ఏదైతే రేవంత్ రెడ్డి గారు రాష్ట్ర ఖజానా గురించి దివాళా తీసింది, నాకు అప్పు పుడతలేదని ఏదైతే మాట్లాడిండో ఆ విషయంలో పట్ల మేము దాన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం. ఎందుకంటే నెలకి 18,000 కోట్ల రూపాయల ఆమ్దాని ఉన్న రాష్ట్రం పేద రాష్ట్రం ఎట్లా అవుతుంది? అప్పు పుట్టడం లేదు అనడం కూడా చాలా పెద్ద తప్పు. ముఖ్యంగా ఏదైతే ఢిల్లీకి పోతే అపాయింట్మెంట్ దొరకడం లేదనడం కూడా ఆయన అబద్ధానికి మరో పరాకాష్ట చేరినట్టే. ఎందుకంటే ఆయనకు రాహుల్ గాంధీ అపాయింట్మెంట్ చేయడం లేదేమో కానీ కేంద్ర మంత్రులు మాత్రం ప్రతి ఒక్కరు అపాయింట్మెంట్ ఇస్తున్నారు. మన భారతీయ జనతా పార్టీ ఫ్యూడల్ వ్యవస్థను ఎన్నడూ కూడా తోసిపుచ్చలేదు కాబట్టి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వ సంబంధాల లోపల వాళ్ళు రాష్ట్రానికి సహాయం చేయడానికి సిద్ధంగా ఉన్నారు. ముఖ్యంగా ఏదైతే ఆయన అమలు కానీ అలవి కానీ అమలు కానీ హామీలు ఇచ్చి రాష్ట్రానికి అప్పుల పాలు చేయడానికి ఇంతకుముందున్న టీఆర్ఎస్ ప్రభుత్వం ఇప్పటి ప్రభుత్వం కూడా ఓన్లీ వచ్చిన ఆమ్దానికి డబుల్ ట్రిపుల్ ఉచిత హామీలు ఇవ్వడం వల్ల ఈ రాష్ట్ర ఆర్థిక పరిస్థితి ఇలా ఏర్పడ్డది. కానీ ఈ రాష్ట్రానికి అప్పులు పుట్టడం లేదని ఏదైతే అనడం అవుతుందో అది రాష్ట్రానికి కించపరచడం అవుతుంది. కాబట్టి ఇలాంటి మాటలు మాట్లాడొద్దని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.